విశ్వజన్మస్థితి విలయం లెవని వలన నేర్పడు నను వర్తనమునా వ్యావర్తనమున కార్యములంద విఘ్నుడై కాన రాజగుచుం చిత్తమున చేసి వేదంబులజునకు విదితముల్గా వించెనెవడు బుధులు మోహింతు రేవనికి నిండు మావులు నీటగా చాదుల నన్యోన్య బుద్ధి తానడరునట్లు. ఆ ఆ త్రిగుణ సృష్టి యందు దీపించి సత్యము భంగిదోచు స్వప్రభా నిరస్త కుహకుడముడతని గోరి చింతించెదా. ఆ ననగు సత్యభరుని నను దినంబు పోతన మహాభాగవతము కథా ప్రారంభము నుండి ఈ పద్యము గ్రహింపబడినది. పోతనామాత్యులు శ్రీకృష్ణ భగవానుని గురించి ఈ విధముగా స్తుతి చేసినారు. పద్యభావము: ఎవని వల్ల ఈ విశ్వానికి సృష్టి స్థితి లయాలు ఏర్పడుతుంటాయో, ఎవడు అనువర్తనము వ్యావర్తనము అను సర్వతోముఖమైన కార్యనిర్వహణలో సమర్థుడు, ఎవడు సమస్తానికి రాజై విరాజిల్లుతుంటాడో, ఎవడు సంకల్ప మాత్రము చేతనే బ్రహ్మదేవునికి వేదాలన్నింటినీ తేటతెల్లము చేశాడు, ఎవని మాయకు పండితులు సైతము లోబడిపోతారు, ఎవని యందు సత్వ రజస్తమో గుణాత్మకమైన ఈ సృష్టి అంతా ఎండమావుల్లో నీళ్లలో గాజు వస్తువుల్లోలాగా అసత్యమై కూడా సత్యంగా ప్రతిపాదిస్తూ ఉంటుందో, ఎవడు తన తేజస్సుతో మాయను దూరంగా తొలగిస్తాడో, అనఘుడు, సత్యస్వరూపుడు, పరుడు అయిన ఆ పరాత్పరుని ప్రతి నిత్యము స్తుతి చేస్తాను అని పోతనామాత్యులు ఈ విధముగా వినుతి చేసినారు. శుభం.